అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏ దైవానికి ఏ నైవేద్యాలు సమర్పించాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. మీ సమస్యలు తీరాలంటే ఫలానా దైవానికి ఫలానా నైవేద్యం పెట్టాలి అంటూ చెప్తూ ఉంటారు. ఏ దైవానికి ఆ నైవేద్యమే ఎందుకు సమర్పించాలి అంటే ఆ దైవానికి ప్రీతికరం కాబట్టి. ఏ దైవానికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి అనే విషయము తెలుసుకుందాము. దుర్గాదేవికి చిత్రాన్నం, సరస్వతీదేవికి పప్పు బెల్లం, వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు ప్రీతికరమైనవి. ఏదైనా కామీసిద్ధులు, పూజలు, వ్రతాలు, నోములు చేసినప్పుడు ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు సమర్పించడము శీఘ్ర ఫలితము ఇస్తాయి. శివుడికి ప్రీతికరమైన నైవేద్యం దద్దోజనము. అయితే ఎక్కువగా వైష్ణవ దేవతలకు కూడా ఈ ప్రసాదము చేస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువుకు చక్కెర పొంగలి ప్రీతికరమైనది. పచ్చకర్పూరం వేసి చేసిన ఏ నైవేద్యమైనా స్వామి ఇష్టంగా ఆరగిస్తారని చెప్తూ ఉంటారు. వినాయకుడికి ఉండ్రాళ్ళు కంటే కుడుములే అత్యంత ప్రీతికరమైన నైవేద్యము. భాద్రపద చవితి నాడు ఉండ్రాళ్లను చాలా ఇష్టంగా ఆరగిస్తాడని చెప్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు బెల్లం కలిపి వండినటువంటి పాయసము అత్యంత ప్రీతికరము.